అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. వర్రా రవీంద్రారెడ్డి సోషల్ మీడియాకు సంబంధించిన ఆయన పెట్టిన పోస్టుల గురించి మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఎవరెవరికి ఎలా అర్థమైంది అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మనం ఎలా అర్థం చేసుకోవాలి అన్నది కూడా. ఆయన వాంగ్మూలం DIG కోయ ప్రవీణ్ గారు చదివి వినిపించడం జరిగింది. ప్రవీణ్ గారు స్టార్ట్ చేయడంతోనే ఒక మాట అన్నారు, అరబ్ దేశంలో అయితే రాళ్లతో కొట్టి చంపేసి ఉండేవారు, ఇది భారతదేశం ప్రజాస్వామిక దేశం కాబట్టి వీళ్ళు ఇంకా ఫ్రీగా తిరుగుతున్నారు అని ఆయన ప్రెస్ మీట్ స్టార్ట్ చేశారు. అంటే ప్రవీణ్ గారికి అర్థమైన విషయం ఏంటంటే, వీళ్ళకి సరైన శిక్ష అరెస్ట్ చేయడం కాదు, రాళ్లతో కొట్టి చంపడం అని. డీటెయిల్స్లోకి మనం వెళ్తే, మన ఇంతకుముందు మీరు అందరికీ తెలిసే ఉంటుంది, హర్షవర్ధన్ గారిని క్రైమ్ స్టోరీస్ చెప్తుండేవారు ఒకప్పుడు. ఆయన ఇప్పుడు చాలామంది పెరిగిపోయారు. కానీ రమ్య డోర్ తీసి ఆశ్చర్యచకితులైంది, ఆ తర్వాత ఏం జరిగింది బ్రేక్ తర్వాత చూడండి అని ఆయన అద్భుతంగా చెప్పారు. అలాంటి ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ స్టోరీ ఇది బేసిక్గా. ఎందుకంటే ఇది ఏ వ్యక్తి తన ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన కథ కానే కాదు, అసలు ఇది కథ కానే కాదు, ఇది ఒక రియల్ ఆర్గనైజ్డ్ క్రైమ్. అది ఆయన చెప్పిన రెండవ అతి ముఖ్యమైన పాయింట్. ఎలా చేశారు అన్నది కానీ మీరు వింటే, 2019లో వైఎస్ జగన్ అధికారంలో వచ్చే వరకు వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి భారతీయ సిమెంట్స్లో పనిచేసేవారు. 2019లో అధికారం మంది అని డిసైడ్ అయిన తర్వాత ఇంకా ఆ భారతీయ సిమెంట్స్ ఉద్యోగాన్ని పూర్తిగా వదిలేశారు. వదిలేసి సోషల్ మీడియాయే తన పనిగా పెట్టుకున్నారు. అయితే ఆయనకి నెలకి 8,000 జీతం వచ్చేదని విన్నాను. అది నాకు అర్థం కాలేదు, మరి 8,000కి ఈ రకమైన పోస్టులు పెట్టేవారో లేదా ఆయనకి జీతంతో పాటు భత్యం, టీఏ, డిఏ ఇవన్నీ ఎవరైనా ప్రొవైడ్ చేసేవారా అన్నది తర్వాత విషయం. మొత్తం మీద ఈయన ఎలా ఆపరేట్ చేశారు వీళ్ళందరూ అన్నది 2019 నుంచి ఈయన డైరెక్ట్గా పోస్టులు పెట్టి ఈయన ఇష్టం వచ్చినట్టు బూతులు స్టార్ట్ చేశారు. ఈయన టార్గెట్ ముఖ్యంగా అపోజిషన్లో ఉన్న చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆడవాళ్ళు, ఇది ప్రైమరీ టార్గెట్. అలాగే మహిళా నేతలు, టీడీపీకి సంబంధించి కానీ జనసేనకు సంబంధించి కానీ ఉన్న మహిళా నేతలు, అంటే రాయపాటి అరుణ గారు, మన అనిత గారు, వీళ్ళందరూ ఈయన టార్గెట్. ఈ టార్గెట్కి తగ్గట్టుగా ఆయన పైనుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా ఆ పనులు చేస్తూ ఉండేవారు. 2020లో ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది.
కరోనా అనబడే తీవ్రమైన వ్యాధితో ప్రపంచం అతలాకుతలం అవుతున్న టైంలో సజ్జల భార్గవరెడ్డి అని ఒక ఇదేదో బాలకృష్ణ గారి ఫ్యాక్షన్ సినిమా స్టోరీ చెప్పినట్టుంటుంది. ఆయన ఎంట్రన్స్ ఇచ్చారు. ఆయన చూడడానికి సినిమా హీరోలా ఉంటారు, కానీ ఆలోచనలన్నీ కొంచెం అంటే సమాజానికి ఉపయోగపడేవి కాకుండా సమాజంలో ఇబ్బంది పెట్టే ఆలోచనలతో ఆయన వచ్చారు. ఆయన ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సకల శాఖ మంత్రి 2019 నుంచి 2024 మధ్యలో. ఆయన వాళ్ళ అబ్బాయి. ఆయన 2020 వచ్చాక సోషల్ మీడియాలో పెను మార్పులు తీసుకొచ్చారు. సోషల్ మీడియానంతా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చారు. ముందుగా వాళ్ళు ఏం చేశారు, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అంటే గవర్నమెంట్ సంస్థ. ఈ సంస్థని వైఎస్ఆర్సిపి పార్టీ తాలూకా సోషల్ మీడియా సంస్థగా మార్చడానికి వాసుదేవరెడ్డి, చిన వాసుదేవరెడ్డి అని I dream సంస్థకి సంబంధించిన వ్యక్తిని చైర్మన్గా నియమించారు. మీరు I dream యూట్యూబ్లో కొడితే ప్రతిదీ I dream వస్తుంది. ఇంటర్వ్యూలో అలా చేస్తారు, అన్ని రకరకాలన్నీ చేస్తూ ఉంటారు. సో ఆయన చైర్మన్గా వచ్చిన తర్వాత అందులో 60 మంది పనిచేసేవారు. ఈ 60 మంది కూడా జీతం మనమే ఇచ్చేవాళ్ళం. అంటే మన ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మన ట్యాక్స్ల నుంచి వచ్చే డబ్బుతో మనం ఒక 60 మందిని ఆ సంస్థలో ఉంచితే వాళ్ళందరూ సోషల్ మీడియాలో ఈ పోస్టులు పెట్టడానికి పనిచేస్తూ ఉండేవారు. ఇది మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం. అప్పుడు ఇక నుంచి పోస్టులు పెట్టడం అన్నది ఒక పద్ధతి ప్రకారం జరిగేది. ఎలా అంటే తాడేపల్లిలో PVR icon building 3rd ఫ్లోర్లో వీళ్ళ సోషల్ మీడియా సంస్థ ఉండేది. అక్కడ సజ్జల భార్గవరెడ్డి గారు, వీరారెడ్డి గారు, అర్జున్ రెడ్డి గారు, సుమారెడ్డి గారు, వీళ్ళ కొంతమంది వైఎస్ జగన్ గారికి బంధువులు కూడా, వీళ్ళందరూ అక్కడి నుంచి కంటెంట్ హ్యాండిల్ చేస్తుండేవారు. అంటే కంటెంట్ ఎలా హ్యాండిల్ చేస్తారు అంటే వీళ్ళ దగ్గర మొత్తం 400 సోషల్ మీడియా హ్యాండిల్స్ ఉండేవి, 45 యూట్యూబ్ ఛానల్ ఉండేవి. చాలామంది పాపులర్ పంచ్ ప్రభాకర్ గారిని ఇలాగ చాలామంది యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఇవన్నీ కూడా వీళ్ళ కంట్రోల్లో ఉండేవి. సో ప్రతి జిల్లాకి ఒక కన్వీనర్ ఉంటారు. ఏం పోస్టులు పెట్టాలి అన్నది వీళ్ళ నలుగురు ఆ బిల్డింగ్లో కూర్చొని డిసైడ్ చేసి వీళ్ళకి పంపిస్తారు. మిగిలిన వాళ్ళందరూ ఆ రకంగా పోస్టులు పెడతారు. ఇది మొదటి రకం. ఇక రెండో రకం ఏంటంటే డైరెక్ట్గా వీళ్ళే వీళ్ళకి నచ్చిన బూతులతో పోస్టులు పెట్టడం. ఇది రెండో రకం. ఇంకో మూడో రకం ఏంటంటే వీళ్ళ కొంత హ్యాండిల్స్ సజ్జల గారు ఈ వీళ్ళందరి దగ్గర ఉండి వాళ్ళే కావాలంటే ఆ హ్యాండిల్స్తో పోస్టులు పెడతారు.
ఇలా వీళ్ళంతా, అందుకే దీన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ అన్నది. సో వీళ్ళందరూ ఒకరి హ్యాండిల్స్ ఒకరి దగ్గర ఉన్నా కూడా మొత్తం మీద ఇవన్నీ కలిపి ఈ పోస్టులు పెడతారు. అయితే ఆయనకి ఎదురైన మొట్టమొదటి పరీక్ష, సజ్జల గారు ప్రూవ్ చేసుకున్న మొట్టమొదటి ఇది కూడా వర్రా గారు ఆయన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. DIG గారు చెప్పింది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రానికి 3 రాజధానులు అవసరం లేదు అని హైకోర్టు న్యాయమూర్తులు తిరస్కరించిన తర్వాత న్యాయమూర్తులు మొదటి టార్గెట్, వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు సంబంధించి పెట్టిన మొట్టమొదటి పోస్టులు. న్యాయమూర్తులు అంటే పాపం తెలుసు, వాళ్ళు ఏదో అది మంచోళ్ళో తెలియదు, చేతకాని సంస్థ మన న్యాయ వ్యవస్థ అనేది మనకు తెలియదు. ఎందుకంటే అందరూ మంచి వాళ్ళు ఈజీగా తప్పించుకుంటుంటారు, చెడ్డ వాళ్ళు అంటే చెడ్డ వాళ్ళు ఈజీగా తప్పించుకుంటుంటారు, మంచి వాళ్ళకి అవసరమే ఉండదు కోర్టుకు వెళ్ళడానికి. మొత్తం మీద వాళ్ళు మొదటి టార్గెట్, దాన్ని సక్సెస్ఫుల్గా సాధించిన తర్వాత వాళ్ళు ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు. అప్పటి నుంచి అవే బూత్ పోస్టులు, అవే సో జిల్లా కన్వీనర్ గారు వీళ్ళందరూ కలిపి వీళ్ళ పోస్టులు పెడతా ఉంటారు. ఇది వీళ్ళు చేసిన ఆర్గనైజ్డ్ క్రైమ్. వీటితో పాటు వర్ర రవీంద్రారెడ్డికి సపరేట్గా ఒక రిక్వెస్ట్ కూడా వస్తుండేది. అది అవినాష్ రెడ్డి గారి పిఏ గారి నుంచి. పిఏ గారు షర్మిల గారి మీద, విజయమ్మ గారి మీద ఎలాంటి పోస్టులు పెట్టాలి అని ఆయన ఈయనకు ఒక కంటెంట్ ఇస్తుండేవారు. ఈ మొత్తం సోషల్ మీడియా ఆర్గనైజ్డ్ క్రైమ్తో పాటు ఇది ఒక సెపరేట్ థింగ్ ఆయన చేసింది. అది అవినాష్ రెడ్డి గారి పిఏ ఈయనకి ఇచ్చిన కంటెంట్ ద్వారా ఆ పనులు వీళ్ళు చేస్తుండేవారు. ఇది టోటల్గా ఇది ఎలాంటి నేరం అన్నది ఆ రోజు DIG గారి ప్రెస్ మీట్ చూసిన ప్రతి వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోయినా ఈ వీడియో ద్వారా అందరికీ చాలా క్లియర్గా అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక్కొక్కరికి ఎలా అర్థమైంది అని మనం చూసుకుందాం. ముందుగా వర్రా రవీంద్ర రెడ్డి గారి భార్య గారికి ఎలా అర్థమైంది ఈ వీడియోలో చూద్దాం.
నా భర్త గురించి మీడియాలో మరి ప్రెస్ మీట్లు పెట్టి కొందరు మాట్లాడుతున్నారు. వారికి సమాధానం చెప్పాలని నేను ఈ వీడియో ద్వారా వచ్చాను. నా భర్త గురించి శ్రీమతి షర్మిల గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. నా భర్తని సైకో అంటూ అతని అరెస్ట్ను స్వాగతిస్తున్నాం అంటూ మాట్లాడుతున్నారు. అవును షర్మిల గారు, నా భర్త సైకో కాబట్టి మీ మీద నందమూరి బాలకృష్ణ గారి ఇంటి నుండి దాదాపు 160 ఫేక్ అకౌంట్లతో మీ క్యారెక్టర్ గురించి తప్పుగా ప్రచారం చేశారని మీరే ప్రెస్ మీట్లో చెప్పారు. అలా చేసినప్పుడు ఈ సైకోనే మీకు అండగా పోరాటం చేశాడు. మీ అన్న, వదిన, వాళ్ళ పిల్లల గురించి.
చూసాం కదా, తను ఒక హిందూ సాంప్రదాయానికి సంబంధించిన భార్య గారు, అందుకనే భర్తని వెనకేసుకుని వస్తారు ఖచ్చితంగా. అది బోరుగడ్డ అనిల్ అయినా, వర్రా రవీంద్ర రెడ్డి అయినా, లేదా మన దాన్ని ఏమంటారు, వేణుస్వామి గారి భార్య అయినా, వీళ్ళందరూ మన సాంప్రదాయం తగ్గట్టు భర్తను ఫాలో అవడం అనేది ఒక మంచి సంప్రదాయం, తప్పులేదు. ప్రవీణ్ గారికి ఎలా అర్థమైందో మనం ఆల్రెడీ చూసాం.
విచారణలో ఎంతమందిని గుర్తించారు? ఏంటి?
అదే చెప్పినా కదా, 40 హ్యాండిల్స్ గుర్తించాము. తర్వాత కుట్ర సూత్రధారులు భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి అని
భార్గవరెడ్డిని కానీ అర్జున్ రెడ్డిని కానీ అదుపులోకి తీసుకునే అవకాశాలు
తీసుకు అంటే వాళ్ళు పరారులో ఉన్నారండి. మేము ప్రయత్నాలు మొదలు పెట్టాం.
సో మొత్తం మీద ఏదైతే సోషల్
వైఎస్ జగన్ గారికి ఎలా అర్థమైంది అన్నది ఇంపార్టెంట్ విషయం. జగన్ గారికి ఎలా అర్థమైందంటే, జగన్ గారు ఎప్పుడు ఆయన 30 ఏళ్ళ ముఖ్యమంత్రి అధికారం కోసం, రాజకీయం కోసం ఆలోచన తప్పితే ప్రజల కోసం ప్రభుత్వం అన్నది అలాంటి కాన్సెప్ట్ కానీ, లేదా ఇండస్ట్రీలు ఏమైనా తీసుకొద్దాం అలాంటి కాన్సెప్ట్ ఎప్పుడు ఉండేది కాదు. కాబట్టి ఆయన సడన్గా ఒకసారి సజ్జల అనే అబ్బాయి ఇంత పని చేశాడా అని ఒకసారి ఆశ్చర్యపోయారు. దాంతో వాళ్ళ నాన్నగారికి ప్రమోషన్ ఇప్పించారు. వాళ్ళ నాన్నగారు ఇప్పటి వరకు ఒక సలహాదారుగా ఉండేవారు, ఇప్పుడు రాష్ట్ర కన్వీనర్ అయ్యారు. అంటే జగన్ గారి తర్వాత నెక్స్ట్ ఇంతవరకు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ నుంచి సజ్జల గారు. అలా వాళ్ళ నాన్నగారిని ప్రమోట్ చేశారు ఇంత గొప్ప పని చేసిన వ్యక్తుల్ని. ఆ అబ్బాయిని తర్వాత ఫ్యూచర్లో చేస్తారు, అంటే ప్రస్తుతానికి వెంటనే పొజిషన్ ఇవ్వలేదు, తర్వాత ఇస్తారు. ఇది ఆయనకు అర్థమైన విషయం. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ ఎలా అర్థమైందంటే, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో సోషల్ మీడియా అబ్యూజ్కి సంబంధించిన ఒక యాక్ట్ తీసుకొస్తారు. ఆ యాక్ట్ తొందరలో ఇంప్లిమెంట్ చేసి ఇలాంటి వాళ్ళు భవిష్యత్తులో లేకుండా దబిడి దిబిడి దిబిడి దబిడి చేసే పనిలో బిజీగా ఉన్నారు. అది ఆయనకు అర్థమైన విషయం. ఇక ఫైనల్గా నాకేం అర్థమైంది వ్యక్తిగతంగా అంటే, వీళ్ళు 2019 నుంచి 2024 మధ్య ఒక భాషని తీసుకొచ్చారు. అది తెలుగు కాదు, తెలంగాణ యాస కాదు, రాయలసీమ యాస కాదు, బూతు భాష. దాన్ని వాళ్ళ మంత్రులు వాళ్ళందరూ వాడుతుండేవారు. అలాగే వీళ్ళు కూడా సోషల్ మీడియాలో ఎదుటి వాళ్ళు ఆడవాళ్ళని అమ్మ అలి తిట్టడం అనేది లీగలైజ్ చేయాలనుకున్నారు, అధికారికంగా చేయాలనుకున్నారు. ఇలాంటి వాళ్ళు సమాజానికి నిజంగా ఒక దరిద్రం లాంటి వాళ్ళు. మన సమాజం నిజంగా ఇలాంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టాలి. అది నాకు అర్థమైన విషయం. ఇక మీకేమి ఏ రకంగా అర్థమైంది అనే విషయం మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా అభిప్రాయం నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.